శ్రీ క్షేత్ర శ్రీ వల్లభాపురంలో జరిగిన దత్త జయంతి ఉత్సవాలు ఈరోజు మనం వీడియోలో చూద్దాము. ముందుగా దత్త జయంతి ముందు రోజున ఇరుముళ్ళు కట్టుకొని మక్తల్ నుంచి అందరూ పాదయాత్రగా శ్రీక్షేత్ర శ్రీ వల్లభాపురం చేరుకుంటారు. కొంతమంది మర్నాడు ఉదయం కూడా కట్టుకుంటారు. ఈ ఇరుముళ్ళు కట్టుకొని పక్కనే ఉన్న కురుగెడ్డ దగ్గరికి వెళ్ళి అక్కడ వీలున్న వాళ్ళు 108 ప్రదక్షిణాలు, లేని వాళ్ళు 21 ప్రదక్షిణాలు ఇరుముళ్లతో సహా చేసి తిరిగి వల్లభాపురం చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ పడి పూజ అన్నది జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం 2 రోజులు జరుగుతుంది వల్లభాపురంలో. దత్తదీక్షల విరమణ కార్యక్రమం. ఆ విరమణ కార్యక్రమంలో భాగంగా మహాపడిపూజ జరుగుతుంది. ఈ పడిపూజలో నక్షత్ర హారతి, అలాగే మెట్లకి హారతి ఇవన్నీ జరుగుతాయి. ఈ హారతులు ఇవన్నీ అయిన తర్వాత నైవేద్యాన్ని పొగ వేస్తూ తీసుకొచ్చి దత్తస్వాములందరూ కలిసి దేవుడికి సమర్పించడం జరుగుతుంది.
దయచేసి స్వాములు నిశ్శబ్దంగా ఉండండి.
ఒక లైన్ లో రండి స్వాములందరూ, మీకు అందరూ వేయచ్చు. ఒక లైన్ లో రండి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర.
ద్రాం భవహరాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం నిరాశ్రయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం పురుషోత్తమాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం లోకనాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం పురాణపురుషాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం అనగాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం అపారమహిమ్నే నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం మహాదేవాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం సర్వేశ్వరాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం భువనేశ్వరాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం వేదాంత వేద్యాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
ఓం ద్రాం వరదాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం విశ్వరూపాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం అవ్యాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం హరే నమః.
ఉదయం పడిపూజ అయిపోయిన తర్వాత సాయంత్రము పల్లకోత్సవం జరుగుతుంది. దత్తుడు మిగిలిన దేవతా విగ్రహాల ఉత్సవమూర్తులను పల్లకీలో పెట్టి మొత్తము ఆలయ ప్రాంగణం అంతా కూడా ప్రదక్షిణగా తిరుగుతూ భజనలు అవి చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం కూడా ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. ఈ ప్రదక్షిణాలు ఇవన్నీ అయిన తర్వాత తెప్పోత్సవం అన్నది జరుగుతుంది. దత్తస్వాములందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పల్లకోత్సవంలో పాల్గొంటారు. దత్త జయంతి ముందు రోజు ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత దత్త జయంతి రోజు తెల్లవారుగట్ని మనకి దత్తుడి విగ్రహానికి అభిషేకం అన్నది జరుగుతుంది. పంచామృతాలతో అలాగే పళ్ళరసాలతో అన్నిట్లో అభిషేకం అన్నది చేయడం జరుగుతుంది. ఇది చూడడం కూడా మనకి ఒక రకమైన అదృష్టమే. ఆ స్వామిని మొత్తం అభిషేకం అన్నది ప్రత్యక్షంగా చూడడం భక్తుల యొక్క అదృష్టం.
దిగంబర దిగంబర నామంతో అలాగే దత్తనామ స్మరణతో ఆ ప్రాంతమంతా కూడా ఆ 2 రోజులు మారుమోగిపోతూ ఉంటుంది. ఈ విధంగా అభిషేకం చేసిన తర్వాత దత్తుడికి అలంకారం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత హోమము, ఉయ్యాల సేవతోటి దత్త జయంతి ఉత్సవాలు అన్నవి ముగియటం జరుగుతుంది. అలాగే స్వాముల దీక్ష విరమణ కూడా ఈ కార్యక్రమాలతోటి ముగియడం జరుగుతుంది.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ.